నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మొంథా తుఫాన్ నేపథ్యంలో కాకినాడ రూరల్ మండలంలో ప్రజలను సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలింపు. పునరావాస కేంద్రాలలో ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే పంతం నానాజీ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ప్రభావంతో అప్రమత్తమైన కాకినాడ జిల్లా యంత్రాంగం. ప్రజా ప్రతినిధులతో క్షేత్రస్థాయిలో పర్యటించి పరిస్థితిని సమీక్షించిన జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఎస్పీ బిందుమాధవ్. ఇక డీటెయిల్స్ చూస్తే, బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ప్రభావంతో కాకినాడ జిల్లా తీర ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు. మంగళవారం జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఎస్పీ బిందుమాధవ్, ఎమ్మెల్యే వనమాడి కొండబాబు క్షేత్రస్థాయిలో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు.
మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కాకినాడ పట్టణంలోని ఏటిమొగ, దుమ్ములపేట, తూర్పుపాక, తాళ్లరేవు మండలాల్లోని గాడిమొగ ప్రాంతాల్లో అధికారులు పర్యటించారు. జిల్లా collector doctor Shan Mohan, S P Bindu Madhav, M P Sana Satish Babu, M L A Vanamadi Venkateswararao క్షేత్రస్థాయిలో పరిస్థితులను పరిశీలించారు. ప్రజల భద్రత కోసం పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో పునరావాస కేంద్రాల్లో నీరు, ఆహారం, వైద్య సదుపాయాలు సమృద్ధిగా ఉండేలా చర్యలు తీసుకున్నారు. అధికారులతో సమన్వయం చేసుకుని ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని కలెక్టర్, ఎస్పీ, ప్రజా ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. కాకినాడ సూర్యకళా మందిరం సమీపంలోని పునరావాస కేంద్రంలో కలెక్టర్ స్వయంగా ఏర్పాట్లను పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజల కోసం సిద్ధం చేసిన భోజన పదార్థాల నాణ్యతను collector Shan Mohan, S P Bindu Madhav, M P Sana Satish Babu పరిశీలించారు. ప్రజలకు రుచికరమైన, నాణ్యమైన భోజనం సకాలంలో అందించాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దుమ్ములపేట తుఫాన్ ప్రభావిత ప్రాంత ప్రజల కోసం పర్లోపేట ఏఎంజీ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో collector Shan Mohan, S P Bindu Madhav, M P Sana Satish Babu, M L A Kondababu స్వయంగా ప్రజలకు మధ్యాహ్న భోజనం వడ్డించారు. ప్రజల భద్రతే ప్రాధాన్యమని, అవసరమైతే అదనపు సహాయక సిబ్బంది మోహరించేందుకు ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయని జిల్లా అధికారులు తెలిపారు. మొంథా తుఫాన్ ప్రభావం కొనసాగుతున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు అధికారుల సూచనలను తప్పక పాటించాలని విజ్ఞప్తి చేశారు.
జాగ్రత్తగా.
జనాల కాన్సన్ట్రేషన్ కొంచెం కొంచెం సీకి ఇమ్మీడియట్గా ఉన్న ఏరియా ఒకసారి చూద్దామని ఆనరబుల్ ఎంపీ గారు, మనకి కాన్సన్ట్రేషన్ ఆనరబుల్ ఎమ్మెల్యే Kakinada city, S P గారు ఒకసారి అందరినీ ఒక అంటే ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ బేసిక్గా మన వైపు నుంచి మనం ఉన్నాం, మన మన దృష్టిలో ఉందని చెప్పడం కోసం.
కొద్ది లైట్ దించండి, కొద్ది కొద్ది దించండి ముక్క.
అండ్ ఆల్రెడీ నిన్న ఎమ్మెల్యే గారు అందరూ తిరిగేసి కొంచెం ఎక్కడెక్కడైతే అవేర్నెస్ క్యాంపెయిన్ చేయాలని చేసి వచ్చారు. ఆల్ వసతులు ఇక్కడ ఆల్మోస్ట్ ఫైవ్ షెల్టర్స్ పెట్టున్నాం మనం, సైక్లోన్ షెల్టర్స్ రెండు వేల మంది వరకు ప్రశాంతంగా అక్కడ ఉండొచ్చు. పక్కా బిల్డింగ్స్ ఉన్న చోట ఇబ్బంది ఉండదు, కానీ కొంచెం ఈ రేకుల షెడ్లు తర్వాత చిన్న చిన్న ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి షెడ్లకి ఇవాళ మూడు గంటల నుంచి వెళ్ళిపోవాలి. భోజనం చేసుకొని మూడు గంటలకు వెళ్ళిపోతాయి. మూడు గంటల నుంచి నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ వరకు మనకి గట్టిగా వాన ప్లస్ గాలి వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈ ఏరియాలో ఒకటే ప్రాబ్లం ఏంటంటే పిల్లకాయలు ఇక్కడ ఇమీడియట్గా అనుకునే ఉంది కాబట్టి సి దాంట్లోకి వెళ్ళకుండా కొంచెం పెద్దలందరూ కొంచెం కేర్ తీసుకోవాలి. Otherwise all in place. Thank you.
ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ అందరినీ కూడా ఈరోజు అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యేసేసి ఈరోజు అవేర్నెస్ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. పునర్వాస కేంద్రాలు పెట్టడం జరిగింది. అక్కడ పిల్లలను తరలించడం జరిగింది. అక్కడ కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మెడికల్గా కానీ అన్ని అన్ని రకాలు కూడా. ఈరోజు ప్రజలను కూడా మళ్ళీ ఒకసారి అప్రమత్తం చేయాలన్న ఆలోచనతో ఈరోజు కలెక్టర్ గారు, ఎంపీ గారు, ఎస్పీ గారు అందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ఇలాంటి విపత్తులు ఎదుర్కోవడం పెద్ద అనుభవం ఉంది. ఎన్నో చూశారు ఆయన. ముందు జాగ్రత్త చర్యలతో ఆదేశాలు కూడా ఆయన ఎప్పటికప్పుడు ఇస్తున్నారు. దాన్ని పాటించుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎటువంటి విపత్తు వచ్చినప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకున్నాం, ఎదుర్కొంటామని నమ్మకం నాకు ఉంది.
అలాగే మనతో పాటు కాకి
ఉండి కలెక్టర్ గారు, ఎస్పీ గారు సూచించినట్టు అందరూ కూడా తుఫాన్ షెల్టర్లోకి వచ్చి అక్కడ ఉంటే ఈ రెండు రోజులు వాళ్ళు సురక్షితంగా ఉంటారని తెలియజేయడం జరిగింది. దానికోసం ప్రత్యేకంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు మేము అందరం కూడా తిరిగి ప్రజలకు చెప్పడం జరుగుతుంది. ఇలా మేము ఇళ్లలో కదలమన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి తుఫాన్ షెల్టర్లో ఉండండి, అక్కడ భోజన వసతులు, మెడికల్ వసతులు కల్పించడం జరుగుతుంది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వచ్చే రెండు రోజుల్లో గాలులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరూ కూడా తుఫాన్ షెల్టర్లో ఉండాలని కోరుతున్నాను.
ఫైనల్గా ప్రజలకు ఎటువంటి సూచన చేస్తున్నారు?
అందరూ కూడా ఇళ్లల్లోంచి బయటకు రావద్దు. ఈ టాచర్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా మాత్రం తుఫాన్ షెల్టర్లోకి వెళ్ళాలి. ఎవరు కూడా అనవసరంగా రోడ్ల మీద రావద్దు. సోషల్ మీడియా వదంతుల్ని ఏది కూడా నమ్మద్దు.
చూడొచ్చు, ఎటు చూసినా సరే ప్రజలంతా అప్రమత్తం.
బైలో ఉంది, రెండు ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ వచ్చాయి. అట్లనే గ్రే హౌండ్స్ నుంచి కూడా కొంతమందిని పంపించడం జరిగింది. వాటితో పాటుగా స్టాండ్ బైలో ఒక పదిహేను టీముల ఫోర్స్ హెడ్ క్వార్టర్లో పెట్టుకొని ఉన్నాము. ఎక్కడ ఇష్యూ అయితే అక్కడికి రషప్ చేయడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆర్డినేట్ చేసుకొని పవర్ సాలు ట్రాక్టర్లు కూడా అవైలబుల్ పెట్టుకున్నాం, ఎక్కడైనా అవసరం అయితే ఇవాక్యుయేట్ చేయడానికి. From district administration and police side ప్రజలకు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వర్షం టైంలో అవసరమైతే తప్ప బయటికి రాకండి, తప్పనిసరి అయితే తప్ప. అట్లనే రిలీఫ్ క్యాంపులకి ఎవరినైతే తరలిస్తున్నారో వాళ్ళు అక్కడే ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ సైక్లోన్ అలర్ట్ సబ్సైడ్ అయ్యేదాకా వాళ్ళు రిలీఫ్ క్యాంపుల్లోనే ఉంటే సురక్షితంగా ఉంటారు. వాళ్ళకి అక్కడే అన్ని వసతులు, ప్రొటెక్షన్ కల్పించడం జరుగుతుంది.